Hi guys, welcome back our channel. మన వీడియోస్కి అయితే మంచిగానే రెస్పాన్స్ అయితే వస్తుంది. అలాగే మీరు నెంబర్ పెట్టండి నెంబర్ పెట్టండి అంటున్నారు, కానీ నెంబర్ పెట్టిన తర్వాత తీసుకునే వాళ్ళకంటే ఎక్కువ అడిగే వాళ్ళే కాల్ చేస్తున్నారు. దయచేసి ఏమనుకోకండి, మీరు కామెంట్ చేయండి. మీ కామెంట్కు బైక్స్ ఉంటే రిప్లై ఇస్తాం, లేదంటే లేదని కామెంట్ చేస్తాం మీకు. ఓకే గైస్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
Welcome to local boy Raju YouTube channel. మనం ముందుకు వచ్చేసి ఇప్పుడు జూపిటర్, టీవీఎస్ జూపిటర్ ఒక బండి వచ్చింది. హోండా యాక్టివా ఫైవ్ జీ ఒకటి వచ్చిందండి. ఒకసారి మీరు దగ్గరకు వచ్చి చూసుకోవచ్చు బండ్లకు బండ్లు ఎట్లా అవుట్లుక్ ఎలా ఉన్నాయో చూసుకోవాలనుకుంటే. మనకు జూపిటర్ వచ్చేసి ఫ్రంట్ డిస్క్ వచ్చిందండి బండి, front disc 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 vehicle అన్నట్టు ఇది. ఇంకోటి వెనక వచ్చేసి డ్రమ్ బ్రేకే. టైర్స్ వచ్చేసి నార్మలే ఉన్నాయి కానీ బట్ ఇంజన్ కండిషన్ మట్టుకి సూపర్ అంటే సూపర్ కండిషన్ అండి బండి. సెల్ఫ్ స్టార్ట్ వెహికల్, మనకు సెల్ఫ్ అవుతుంది. ఒక ముసలాయన వాడిన వెహికల్ ఇది. పేపర్లు అన్నీ క్లియర్, మనకు ఎక్కడికంటే అక్కడికి ఎన్ఓసి కూడా వస్తుందండి బండి. మీరు ప్రజెంట్ బండికి చేయించుకోవాల్సిన అయితే ప్రజెంట్ వరకు మీరు ఒకవేళ తీసుకుంటే మీ నమ్మకానికి ఒక ఇంజన్ ఆయిల్ తప్ప బండికి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదండి. ఇది జెన్యున్ వెహికల్, టోటల్ ఆల్ పేపర్లు క్లియర్ అండి. ఒరిజినల్ ఉంది బండి అంతా, ఎక్కడ యాక్సిడెంట్లు కానీ అది ఇది కానీ లేదు. నార్మల్గా అక్కడిక్కడ కింద పడి స్క్రాచెస్ అయినవి ఉన్నాయి కానీ అంతకు మించి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. బండి అంతా ఆల్ టోటల్ ఒరిజినల్గానే ఉందండి. ఇంకో బండి వచ్చేసి మనకు హోండా హోండా కంపెనీ అండి ఈ బండి. ఇంతకుముందు టీవీఎస్ జూపిటర్ బండి, క్లాసిక్ వేరియంట్ అది. అందులో ఇంకొక బండి వచ్చేసి మనకు హోండా యాక్టివా ఫైవ్ జీ అండి. ఇది బిఎస్ ఫోర్ ఇంజన్ ఈ వెహికల్ వచ్చేసి మనకు. ఇది కొంచెం లుక్ విషయంలో మటుకు సూపర్ అంటే సూపర్ ఉందండి. ఎలాంటి స్క్రాచెస్ కానీ ఎలాంటి మటుకు లేవు. ఒరిజినల్ బండి, టోటల్ ఒరిజినల్. ఈ బండి టోటల్ ఒరిజినల్ కంపెనీ నుంచి అంటే షోరూమ్ నుంచి రిలీజ్ అయ్యాక మొత్తం తిరిగింది. కేవలం అంటే ఇరవై నాలుగు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది రెండు వేల పంతొమ్మిది మోడలు. ఇది మొత్తం ముందర టైర్ సీల్ టైర్ ఉంది, వెనక టైర్ మట్టుకి నార్మల్గానే ఉంది. మీరు ఈ బండి తీసుకున్న తర్వాత ఇది నార్మల్ ప్రజెంట్ అయితే ఇప్పుడు బండి వచ్చేసి మనకు బ్యాటరీ డౌన్ ఉన్నదండి. ఒకవేళ మీకు పడే అంటే ఒక బ్యాటరీ మాత్రమే పడుతుంది. ఇది కూడా పేపర్లు అన్నీ క్లియర్, మీకు ఎక్కడికంటే అక్కడికి సీసీ వస్తుందండి. ఇది ఈ బండి వచ్చేసి రెండు వేల పంతొమ్మిది మోడల్. ఈ బండి రేట్ వచ్చేసి మనం ముప్పై రెండు వేల రూపాయలు చెప్తున్నామండి. ఇది పేపర్ల ఖర్చు సపరేట్ ఉంటుంది. ముప్పై ఐదు చెప్తున్నాం, ముప్పై రెండు వేల రూపాయలు ఫైనల్ వస్తుందండి. ఇంకొక బండి వచ్చేసి మన ఈ టీవీఎస్ జూపిటర్ క్లాసిక్ అనేది ఈ బండి రెండు వేల ప సారీ రెండు వేల సారీ రెండు వేల పంతొమ్మిది మోడలు. ఇది కూడా ముప్పై రెండు వేల రూపాయలు మాత్రమే ఉందండి. ఇది ఎక్కడికంటే అక్కడికి సీసీ వస్తుంది. ఓకే.